మొన్న ఈ మధ్యన కూడా కొంతమంది మంత్రులు తిరిగి మేమే తెచ్చాము సెంట్రల్ లైటింగ్, మేమే బాగు చేస్తున్నాం అని చెప్పి కూడా అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అశ్వారావుపేటలో మనం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అడగంగానే మనకి గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ ఇచ్చారు, అది కూడా నడుస్తుంది. అలాగే డిగ్రీ కాలేజీ లేదంటే ముఖ్యమంత్రి గారు వెంటనే ఆర్డర్ ఇచ్చి డిగ్రీ కాలేజీ కూడా ఇచ్చారు, అది కూడా నడుస్తుంది. రైతులు ఎక్కువ ఉన్నారు, పామాయిల్ ఫ్యాక్టరీ ఇమ్మీడియట్ గా కావాలి, దానికి కరెంటు కూడా డబుల్ గా కావాలంటే ఆయన కూడా ఎమ్మటే ఆర్డర్ ఇచ్చారు మన ముఖ్యమంత్రి గారు. సెంట్రల్ లైటింగ్ కూడా మనం తెచ్చినాయి. ఇక్కడ నుంచి కొత్తగూడెం వెళ్లకుండా ఇక్కడే ఆర్టీఓ ఆఫీసు రిజిస్ట్రేషన్ చేయడానికి ఇక్కడ కూడా పెట్టి ఏర్పాటు చేయించడం. దమ్మపేట కూడా సెంట్రల్ లైటింగ్ ఇచ్చినాం. అదే రకంగా ములకలపల్లి కూడా సెంట్రల్ లైటింగ్ ఇచ్చినాం. అనపరెడ్డిపేటకి సెంట్రల్ కూడా మనమే సెంట్రల్ లైటింగ్ ఇచ్చినాం. ప్రతి ఒక్క గ్రామానికి కూడా మనం సీసీ రోడ్లు పోసినాం. కొత్తగూడెం వెళ్ళాలి కోర్టుకి, కొత్తగూడెం వెళ్ళి రావాలంటే ఒక రోజు పట్టుద్ది. ఇప్పుడు దమ్మపేటలో కోర్టు తీసుకురావడం అంటే అదే మన కేసీఆర్ గారు మాట చెప్పంగానే వెంటనే సంతకం పెట్టి కోర్టు దమ్మపేటలో పెట్టండి, ఒక గంటలో ఇంటికి రావచ్చు కేసు అయిపోగానే. ములకలపల్లి కూడా మన పెద్ద హాస్పిటల్ కట్టించారు కోటి రూపాయలు పెట్టి. మన దగ్గర ఇరవై ఆరు వేల ఎకరాలు గిరిజనులకి పోడు పోడు పట్టాలు పంచిచ్చారు. మరి అన్ని ఎకరాలకు కూడా డబ్బులు వేయించారు వెంటనే. ఆ రకంగా ఈ నియోజకవర్గాన్ని మన కేసీఆర్ గారు మరి కడుపులో పెట్టి కాపాడుకున్నారు. డెవలప్మెంట్ చేయాలి తప్ప ఇట అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేయటం కరెక్ట్ కాదు. పేపర్లో చూస్తూనే ఉన్నారు, వాళ్ళు ఎవరికి దడవట్లే మనోళ్ళు. కావాలంటే రండి ఢీ కొడదాం, మీరు ఎక్కడిచ్చారో మేము ఎక్కడిచ్చారో రమ్మంటే అది ముఖ్యమంత్రి గారే రాకుండా పారిపోతుంది, ఢిల్లీ పారిపోతుంది. ఎందుకంటే మేమేం డెవలప్ చేసామో మీరేం డెవలప్ చేశారో రండి చేర్చుకుందామంటే వాళ్ళు రాలేకపోతున్నారు. కానీ పని చేసి ఉంటే కదా వాళ్ళు రావడానికి మనోళ్ళ ముందు.